రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఈ యొక్క తుమ్మిళ్ళ రిజర్వాయర్ ఏర్పాటు చేసింది. కానీ బ్యాలెన్సింగ్ యొక్క రిజర్వాయర్ లేకుండా కేవలం లిఫ్ట్ ద్వారా, పంపుల ద్వారా మోటార్లు కేవలం ఒకటి రెండు రెండు ఒకటి రెండు డిస్ట్రిబ్యూటర్లు పోతే అవి వెంటనే తెగిపోతున్నాయి. మన డిమాండ్ ఏమంటే బ్యాలెన్స్ రిజర్వాయర్ మల్లమ్మకుంట కానీ, వల్లూరు కానీ, జులకల్ కానీ వెంటనే ఈ యొక్క బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో దాదాపు వేల కోట్ల ప్రాజెక్టులకు వీరు గతంలో హామీలు ఇచ్చినారు. వాటి గురించి పెద్దలు చెప్తారు. కావున దయచేసి అందరూ శ్రద్ధగా వినాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, మన ప్రియతమ నేత, మాజీ మంత్రివర్యులు శ్రీమతి డికే అరుణమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేముల వేముల గ్రామానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ రథసారథి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు bandi sanjay గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకోవడానికి భారతీయ జనతా పార్టీ రేపు అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధంగా మనం పనిచేయాలి, తెలంగాణలో ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏమి కష్టాల్లో ఉన్నారని మీ కష్టాలు తెలుసుకోవడానికి మలి దశ అంటే రెండవ దశ పాదయాత్ర ప్రజా సంగ్రామ యాత్రను మన శక్తిపీఠమైనటువంటి ఆలంపూరు మన తల్లి జోగులాంబ తల్లి ఆశీర్వాదంతోన పద్నాలుగవ తేదీ అంటే అంబేద్కర్ గారి బాబా సాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి నాడు ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించి మన అలంపూరు నుంచి గద్వాల మీదుగా పాలమూరు ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఈ యాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి యాత్రకు శ్రీకారం చుట్టి ఈరోజు వేముల గ్రామానికి కూడా మీ అందరినీ కలుసుకొని మీ కష్ట సుఖాలు తెలుసుకొని రేపు వచ్చేది మీ అందరి ఆశీర్వాదంతోనే వచ్చేదే మనము తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని మీరందరూ కూడా జోగులాంబ తల్లి ఆశీర్వదించినట్లు మీ అందరూ ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరికి ఈరోజు రావడం జరిగిందని మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు బండి సంజయ్ గారితో పాటు యాత్రలో ప్రముఖులు చాలా మంది పాల్గొంటున్నారు. జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా మైనారిటీ మోర్చా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు అఫ్సర్ బాషా గారు, అదేవిధంగా కార్య జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ, గడ్డం కృష్ణారెడ్డి గారు, వెంకటాద్రి రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పదాధికారులందరికీ, అదేవిధంగా ఇక్కడ మండల అధ్యక్షుడు జగదీష్ గారికి, జిల్లా ఉపాధ్యక్షుడు కేకే రెడ్డి గారికి, బూత్ కమిటీ అధ్యక్షులు నవీన్ నరేంద్ర గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగరాజు గారికి, జిల్లా మైనారిటీ అధ్యక్షులు అబ్దుల్లా గారికి, అదేవిధంగా వెంకటేష్, మాణిక్యరెడ్డి, శారద, అందరు వేదిక ఉన్నటువంటి అందరు కూడా యువమోర్చా అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు నరసింహులు గారు, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు మరి చందు గారు, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షురాలు కృష్ణవేణి గారు, మరి రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు మండల పద్మావతి గారు, మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు శారదమ్మ గారు, మరి వేదిక ఉన్నటువంటి అందరు ఎవరి పేరైనా తప్పిపోతే ఏమనుకోవద్దు దయచేసి. అందరికీ పేరు పేరున పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకు నమస్సుమాంజలు. అదేవిధంగా వేముల గ్రామం నుంచి వచ్చినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఎండలో బండి సంజయ్ గారికి ఏం పట్టిందబ్బా నడవాలి ఇంకా అనుకుంటున్నారు అందరూ. ఏం పట్టిందా ఈ ఎండలో ఆయనకు నడుస్తున్నాడు అని టీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకైనా నడుస్తున్నాడు, తెలంగాణలో ఏం తక్కువైందా నడుస్తున్నాడా, అందరి కడుపు నిండా ఉంటే ఈయన యాత్ర ఎందుకు చేస్తున్నాడా అని అడుగుతున్నాడు కేసీఆర్ వాళ్ళ వాళ్ళ సోదరు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు. నిజంగా కడుపు నిండా ఉండరా అందరూ? కడుపు నిండా ఉండరా? మా యాత్ర అవసరమా లేదా? మీ కష్టం తెలుసుకొని ఇంకా మా యాత్ర అవసరమా లేదా? భారతీయ జనతా పార్టీ ఈరోజు యాత్ర చేస్తుందంటే నరేంద్ర మోదీ గారి యొక్క నరేంద్ర మోదీ గారి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిట్ట చివరి వ్యక్తి వరకు ఫలాలు అందాలే, వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ఎదగాలే, ప్రతి కుటుంబంలో పచ్చని ప్రశాంతమైనటువంటి జీవితము, ఆ కుటుంబంలో అందరూ కూడా సుసంపన్నంగా ఉండాలని ఈరోజు నరేంద్ర మోదీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నిదానంతోన ఈ దేశంలో ముందడుగేస్తా ఉన్నాడు. అవునా? నరేంద్ర మోదీ గారు ఎవరు? మీ లోపల ఒకడే ఒక బీదవాడు, ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు నరేంద్ర మోదీ గారు. ఒక బీద కుటుంబంకి వెళ్ళి వచ్చి ప్రజలకు సేవలు అందించి గుజరాత్ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఈ దేశానికి రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యిందంటే దేశ ప్రజలు ఏమి కోరుకుంటున్నారో ఈరోజు చాలా స్పష్టంగా మొన్న జరిగినటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే నాలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని మళ్లీ గెలిపించిండ్రు అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే ఇక్కడ మనకు కూడా ఉంటే అన్ని కూడా సక్రమంగా బీద వాళ్ళకు అందుతాయి, అన్ని పనులు బీద వాళ్లకు సక్రమంగా చేయగలుగుతారు, నిధులు పక్కదారి పట్టవు, వాళ్ళ స్వంత లాభాల కోసం రాష్ట్రాన్ని దోచుకోరు. ఒక జాతీయ పార్టీలో ఈరోజు రెండు స్థానాలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పినట్టు మూడు వందల మూడు స్థానాలతో రెండవసారి ప్రజల యొక్క ఆదరాభిమానాలతో మళ్లీ అధికారంలోకి వచ్చిందంటే ఈ దేశ ప్రజలు ఏమి కోరుకుంటున్నారో మన తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఏం జరుగుతుంది? కేసీఆర్ ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చిన మీకు ఇండ్లు వచ్చినాయా? వచ్చినాయా? దళితులకు భూమి వచ్చిందా? ఆర్డిఎస్ నీళ్ళు వచ్చినాయా? ఆర్డిఎస్ నీళ్ళు వచ్చినాయా? ఈడికెళ్ళి నడిచిండు కదా కేసీఆర్, నడిచిండా తెలంగాణ రాకముందు? తెలంగాణ రాకముందు ఇడికెళ్ళి నడక నడిచిండు కదా. ఆర్డిఎస్ నీళ్ళు ఇస్తా, ఇక్కడ కాపలా కుక్కలాగుంటా, కుర్చేసుకొని కూసుంటా, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తా అని మాట చెప్పిండు ఆనాడు. ఓట్ల ముందు చెప్పిండు కదా. మరి ఓట్లయినాక ఎప్పుడైనా వచ్చి ఈ పక్కన వచ్చి ఆర్డిఎస్ నీళ్ళు వస్తున్నాయని చూసిండా? మన దగ్గర ఆర్డిఎస్ నీళ్లు రాలే. తుమ్మిళ్ళ లిఫ్ట్ అన్నాడు, ఆ లిఫ్ట్ చేసి మధ్యలోనే ఆపేసిండు. ఈరోజు జూలకల్లు కానీ వల్లూరు కానీ అదేవిధంగా అది మళ్ళా మల్లమ్మ కుంట కానీ మూడు రిజర్వాయర్లు నింపితే రెండు పాయింట్ రెండు టీఎంసీలు అయితే రెండు పాయింట్ రెండు జీరో టీఎంసీలు అయితే ఈ ప్రాంతం అంతా కూడా ఆర్డిఎస్ కింద మనకు రావాల్సినటువంటి వాటా నీళ్లు కోల్పోయినాము. ఆ నీళ్లు రావాలంటే మనకందరికి కూడా ఆ ప్రాజెక్టు పూర్తయితేనే మనకందరికి కూడా నీళ్లు వస్తాయి. ఆర్డిఎస్ కాలువ ద్వారా నీళ్లు వస్తలేవు కాబట్టి ఇక్కడ మనం లిఫ్ట్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ లిఫ్ట్ ఏర్పాటు చేసుకుంటేనే ఈ ప్రాంతంలో రైతులకు న్యాయం జరుగుతుంది, లేకుంటే న్యాయం జరగదు అనేటటువంటి ఒక ఆశ ఆశయంతోన అందరూ ఆర్డిఎస్ కోసం పోరాటం చేసి గతంలో మనం ఆ తూములు బలగొట్టిన తూములు ఉంటే మూపించిన సంగతి ఈడ ఉన్న రైతన్నలకు అందరికీ కూడా తెలుసు. తెలంగాణ వస్తే ఆర్డిఎస్ కష్టాలు తీరుతాయి. ఏడ ఉద్యమం జరిగినా, ఏడ తెలంగాణ ఉద్యమం లేపినా ఒకటే మాట చెప్పిండు. ఏం చెప్పిండు? ఆర్డిఎస్ నీళ్లు దోసుకపోతున్నారు, ఆర్డిఎస్ నీళ్లు దోసుకపోతున్నారు, ఆంధ్ర వాళ్ళు దోసుకపోతున్నారు, తెలంగాణ వస్తేనే ఆర్డిఎస్ రైతులకు నీళ్లు వస్తాయని. ఇది ఒక్క అలంపూర్ తాలూకాకే ఆర్డిఎస్.
తెలంగాణ మొత్తం కాదు. కానీ ఆ రోజు ఏం చెప్పిండు ఆయన? ఆర్డిఎస్ నీళ్లతో తెలంగాణ మొత్తం నష్టం జరుగుతున్నటువంటి అభిప్రాయాన్ని కలిగించిండు. తెలంగాణ వచ్చినాక ఏం చేసిండు? ఈ అలంపూర్ ఒకటి గెలిస్తేమి గెలవకుంటేమి, వీళ్ళు ఏమైనా లాస్ట్ మినిట్లా పింఛను, రైతు బంధు ఇన్ని పైసలు ఇస్తే ఓట్లు వేస్తారు, ఆ నీళ్ళు ఇవ్వకుంటే ఏమవుతుంది? మొత్తం తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టిండు. లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం కట్టిస్తా అని చెప్తున్నాడు. కానీ ఆడ నీళ్ళు వచ్చింది లేదు. ఈడ ఒక ఆరు వందల కోట్లు పెడితే ఆర్డిఎస్ లో పనులన్నీ పూర్తవుతాయి. ఆర్డిఎస్ కు ఆరు వందల రూపాయల ఆరు వందల కోట్లు ఇయ్యలేక మనని మోసం చేసినటువంటి కేసీఆర్ ను అలంపూర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈసారి తరిమి తరిమి కొట్టాలే ఇక్కడ నుంచి కారు గుర్తునని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది కడుపులో బాధ ఉంది, కానీ అధికారంలో ఉండరు. ఏమి ఇబ్బందులు పెడతారో మమ్మల్ని. రేపు పొద్దున పోతే ఇది ఏమో నీకు అది ఏమో, ఇంకా ఇంట్లో ఆశ పెట్టిండు, ఇండ్లు వస్తాయి, నీకు పింఛన్ రాజు చూడు, నీకు అది ఇల్లు రాజు చూడు, నీకు రైతు బంధు రాజు చూడు, నీకు అది రాజు చూడు, ఇది రాజు చూడు అని భయం పెట్టి నాకు ఓటేస్తేనే సర్పంచ్ మావోడే ఉండాలి, ఎంపీటీసీ మావోడే ఉండాలి, జడ్పీటీసీ మావోడే జడ్పీటీసీ మావోడే ఉండాలి, జిల్లా పరిషత్ చైర్మన్ మావోడే ఉండాలి, మున్సిపాలిటీలో మావోడే ఉండాలి, ఇవన్నీ ఉంటేనే అభివృద్ధి జరుగుతున్నటువంటి మాట చెప్పిండు. ఈరోజు మనం అందరం ఒకటే మాట అనుకునాలి. ఆయన చెప్పిన మాట ఈరోజు అన్నీ ఉన్నా కూడా అభివృద్ధి అనేది ఏమీ జరుగుతలేదు. ఒక్క ఊర్లో ఒక్క ఇల్లు కట్టలే. కట్టిండమ్మా ఇల్లు రెండు బెడ్రూమ్ లేదు కదా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చే ఒక బెడ్రూమ్ కూడా మనకి ఇస్తలేడు. ఆయన ఇచ్చే ఇల్లు కూడా బీద వాళ్ళకి ఇస్తలేడు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు లాభం జరగాలి. అధ్యక్షుడు మాట్లాడతారు, ఇంకా అన్ని విషయాలు చాలా విషయాలు మాట్లాడతారు. ఇక్కడ మన సంబంధించినటువంటి విషయం నేను మాట్లాడతా కాబట్టి మీరు అందరు కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావాలంటే ఇక్కడ పెద్ద ఎత్తున అందరూ ఏకం కావాలి, ఏకం కావాలి. కమలం పువ్వు గుర్తుకే మనం అందరం కూడా భవిష్యత్తులో ఎప్పుడు ఓట్లు వచ్చినా, ఇప్పుడేం ఓట్లు లేవు, ఇప్పుడేం ఓటు ఏమని రాలే మేము. భవిష్యత్తులో ఎప్పుడు ఓట్లు వచ్చినా ఇప్పుడు మీ కష్టం తెలుసుకొని ఇంకా వచ్చిండ్రు మా రాష్ట్ర అధ్యక్షులు. భారతీయ జనతా పార్టీ మీ దగ్గరకు వచ్చింది మీ కష్టాలు తెలుసుకొని ఇంకే. కాబట్టి మీ కష్టాలు తెలుసుకొని రేపు నరేంద్ర మోదీ గారు తెలంగాణకు ఏమేమి ప్రజలు ఏం కోరుకుంటారు, ఏం కష్టాల్లో ఉన్నారు, తెలంగాణ ఎందుకోసం కోరుకున్నారు, వాళ్ళ కష్టాలు తీరాలంటే భారతీయ జనతా పార్టీ రావాలి అనేటటువంటి ఆలోచనతో మీ అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా మన అలంపూర్ ప్రజలు కూడా వేముల అక్కజల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా మరి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలనేటటువంటి ఆలోచనతోన రైతన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, నిరుద్యోగ యువత, ఉద్యోగాలే నిరుద్యోగ యువత మీరందరూ కూడా ఏకతాటిపై నిలిచి మరి తెలంగాణలో మార్పు రావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే అక్కడ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, ఇక్కడ నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా రావాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రథసారి రథసారథి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లా, అదేవిధంగా అల్లంపూర్ నియోజకవర్గం దేశవ్యాప్తంగా జరిగే యొక్క సమస్యలపై మీ ముందు వివరిస్తారు. దయచేసి అందరూ శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి.
భారత్ మాతాకి. తొందర ముగిస్తా, అంటే మా అక్క అన్ని విషయాలు చెప్పారు, తొందర ముగిస్తా. ఎండ కొడుతుందా?
రెండు తీసుకోండి.
ఎండ కొడుతుందా అక్క? మీరు అర్ధ గంటల ఎండలు ఉన్నారు, నేను ఇప్పుడు ఐదు రోజుల ఎండ తిరిగి కాబట్టి. పోయినసారి నెల రోజులు నెల దాటింది ఎండలు తిరిగినాం, వర్షం దర్శనం, ఎండకి ఎండినాం. ఇప్పుడైతే ఎన్నికలు ఎవరికి ఎన్నికలు ఉన్నాయా? ఓట్ల కోసం రాలే, ఇంకా రెండు సంవత్సరాల ఎన్నికల కోసం. ఇలా ఏమైందంటే మేము ఏడికైనా రాజకీయ నాయకులను ప్రజలు నమ్మతలేరు. ఇక ఏ ఎన్నికలప్పుడు వస్తారు గిట్నే చెప్తారు, మళ్ళీ అడ్రస్ లేకుండా కేసీఆర్ లెక్క పోతారని చెప్పి అంటున్నారు. కానీ మాది అటువంటి పార్టీ కాదక్క. అందుకే ఇవాళ ఎండలు తిరుగుతున్నాం, ఎన్నికలు లేకుండా మీ అందరి దగ్గరికి వస్తున్నాం. కాబట్టి వేముల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంకి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు రామచంద్ర రెడ్డి గారు, మీ అందరి ప్రియతమ నాయకురాలు, ఈ ప్రాంతానికి సంబంధించిన అభిమాన నేత, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, ఇప్పటివరకు అనేక విషయాలలో మీకు స్పష్టం చేసినటువంటి, మీకు వివరించినటువంటి మా అక్క శ్రీమతి డికే అరుణక్క గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శ్రీ యాదగిరి రెడ్డి గారు, మండల అధ్యక్షులు జగదీష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు కేకే రెడ్డి గారు, బూత్ కమిటీ అధ్యక్షులు నవీన్ నరేంద్ర గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగరాజు గారు, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అన్న అఫ్సర్ పాషా గారు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గీతామూర్తి గారు, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారు, ఈ ప్రాంతం నుంచి ఎంపీగా పోటీ చేసిన సోదరి బంగారు శృతి గారికి కాలుకు తీవ్ర గాయం కావడంతో ఇంతకుముందే ఉదయం హాస్పిటల్కి పోయి తిరిగి మళ్ళీ వచ్చే ప్రయత్నం చేస్తున్నారు బంగారు శృతి గారు, వెంకటేష్ గారు, విక్రమ్ రెడ్డి గారు, శారద గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి డికే స్నిగ్ధారెడ్డి గారు, బీజేపీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, గడ్డం కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా అశోక్ గారు, ఇతర వేదిక పైన భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు, కార్యకర్తలకు, వేముల గ్రామానికి సంబంధించిన మా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, పెద్దలందరూ కూడా శిరస్వశి దండాలు పెడుతున్నాక.
ఇప్పుడాక మా అక్క అన్నీ చెప్పారు, ఏడ వేనా కూడా సమస్య చెప్తున్నారు. ఇప్పటికి ఐదు రోజులే ఇలా నేనేమో ఎండలు తిరుగుతున్నా, ఎండలు తిరుగుతుంటే ఒక మా అక్కలు ఆడ కూర్చున్నారు, ఆడ పైన కూర్చున్నారు, వాళ్ళు అన్ని విషయాలు వినడానికి వచ్చారు. అవునా కాదా? మేమైతే అబద్ధాలు చెప్పాం, కేసీఆర్కి అబద్ధాలు అయితే చెప్పాం. మొన్నటి నుంచి తిరుగుతున్నాం ఎండల, ఏడ వేనా కూడా నీళ్ళ సమస్య చెప్తున్నారు. అక్కడనేమో ఆర్డీఎస్ నీళ్ళు, ఇక్కడనేమో జూరాల నెట్టప్ప నీళ్ళు వచ్చినాయి కదా మీ అందరికీ, వచ్చినాయరా లేదా? అబద్ధాలు చెప్తారా ఏంది? మరి కేసీఆర్ సార్ అంటున్నాడ బీజేపీలోకి ఏం పని లేదు, పచ్చగా ఉన్న పాలమూరులో పచ్చగా ఉన్న వేముల గ్రామంలో చిచ్చు పెట్టడానికి మేము వస్తున్నామట. పచ్చగుందా అక్క? పచ్చగుందా? ఇలా నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ సార్ ఎన్నికలప్పుడు ఏం చేసిండు, నేను ఎన్నికల్లో గెలిచాక కుర్చేసుకొని కూర్చుంటాడు. ఆ కుర్చీకి కింద అంటు పెట్టుకున్నాడు, ఆ కుర్చీని ఇష్టపడతలేడు, కుర్చీ చేసుకొని కూర్చుంటాను కేసీఆర్ ఇంతలేడు. ఇలా చెప్తే కేసీఆర్ సార్ కాళేశ్వరం ఎక్కడ ఉన్నది, కాళేశ్వరం కాళేశ్వరం నుంచి ఆయన ఫామ్ హౌస్కు రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది దాదాపు. కాళేశ్వరం నుంచి ఆయన ఫామ్ హౌస్కు నీళ్లు పోసుకోవడానికి లక్ష కోట్లు ఖర్చు పెట్టినాక లక్ష కోట్లు. కాళేశ్వరం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి కాళేశ్వరంలో లక్ష కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి వాళ్ళ ఫామ్ హౌస్ కు నీళ్లు తీసుకొస్తున్న కేసీఆర్ అటు ఆర్డీఎస్ సమస్య కానీ ఇటు జూరాల నెట్టెంపాడు నీళ్లు కానీ ఈ అలంపూర్ నియోజకవర్గానికి ఎందుకు ఇస్తలేడో రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. కనీసం ఈ ప్రాంత ప్రజలు నీటితో ఇబ్బంది పడుతున్నారు, వ్యవసాయం చేసుకోలేని పరిస్థితి ఉన్నది, పాలమూరు మొత్తం ఎడారిగా మారిందని చెప్పి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతు లాభం కోసం వ్యవసాయం చేస్తలేడు, ఏ రైతు లక్షాది కావాలని వ్యవసాయం చేస్తలేడు, ఏ రైతు కోటీశ్వరుడు కావాలని వ్యవసాయం చేస్తలేడు. ఈసారి వేముల గ్రామంలో ఈ ప్రాంతంలో నకిలీ పత్తి విత్తనాలు వస్తే రైతాంగం మొత్తం అతలా కుతలమై తల్లడిల్లిపోతున్న విషయం వాస్తవం కాదని ఒక్కసారి ఆలోచించండి. నకిలీ విత్తనాలతో తల్లడిల్లిపోతే ఏ ఒక్క రైతు కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదుకోలే. మిర్చికి తెగులు వస్తే మిర్చి వేసేటువంటి రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తే మిర్చి వచ్చినా కనీసం అమ్ముకోవడానికి ఇక్కడ మార్కెట్ లేదు, పోతే గుంటూరు పోవాలి, లేకుంటే హైదరాబాద్ పోవాలి. ఎప్పుడు నష్టాలు వచ్చినా ఇక నేను వస్తున్నా చూడు, నన్ను చూడు, నా అందం చూడు అని చెప్పి ఒక సర్వే పంపుతాడు, కొంతమంది అధికారులు పంపుతాడు, నష్టపరిహారం ఇస్తా అంటాడు, ఆరు నెలలు టైం పాస్ చేస్తాడు. ఈ లోపల రైతులందరూ మర్చిపోతారు, ఇక కేసీఆర్ మర్చిపోతారు. కేసీఆర్ ఇచ్చే నష్టపరిహారాన్ని మర్చిపోయి మళ్ళా పంట వేసుకుంటాం. మళ్ళా పంట ఎందుకు వేసుకుంటామంటే పోయినసారి నష్టపోయినాం, నకిలీ విత్తనాలతో నష్టపోయినాం, తెగుళ్లతో నష్టపోయినాం, వివిధ కారణాలతో నష్టపోయినాం. కాబట్టి ఈసారి నష్టాన్ని పూరించుకుందామని చెప్పి మాత్రమే తెలంగాణలో రైతులు వ్యవసాయం చేస్తున్నారు తప్ప లాభాల కోసం వ్యవసాయం చేసే పరిస్థితి తెలంగాణ లేదు.
పాలమూరులో అసలు లేదు. మొత్తం పొలాలన్నీ బీడలు వారిపోయినాయి, నీళ్లు లేవు. కనీసం ఏం సాయం చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని పాలమూరు ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తుండో ఒక్కసారి ఆలోచించండి. ఏం చేయడు రాష్ట్ర ముఖ్యమంత్రి, అన్ని చేస్తా అని చెప్తాడు, ఏం చేయడు. నేను అడుగుతున్నా అక్క, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా ఒక్కసారి ఆలోచించండి. కేంద్రంలో పేదోడు, మీ లెక్క మన లెక్క పేదోడు తెలంగాణ దేశాన్ని రాజ్యం ఎత్తున్నాడు. ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకునే పేదోడు దేశ ప్రధానిగా మోడీ గారు అయ్యారు కాబట్టి ఈ దేశంలో పేదలకు ఇల్లు ఇస్తున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రానికి లక్ష నలభై వేల ఇల్లు ఇచ్చిండక్క. ఈ వేముల గ్రామంలో ఎంతమందికి ఇండ్లు వచ్చినాయో ఒక్కసారి ఆలోచించండి. నేను అడిగిన కేసీఆర్ సార్, వేముల గ్రామంలో ఎంతమందికి ఇండ్లు ఇచ్చినావో నాకు లిస్ట్ ఇయ్యి, నాకు లిస్ట్ ఇస్తే ఇంకా అదనంగా ఇండ్లు నేను శాంక్షన్ చేస్తా. ఈ వేముల గ్రామంలో పేదోళ్ళందరికీ ఇండ్లు నేను ఇప్పిస్తా, మా మోడీ గారు రొప్పిస్తా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇండ్లు ఇవ్వకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇండ్లు ఇవ్వకుండా పేదోళ్ళకి ఇండ్లు ఇస్తే మీరందరూ పువ్వు గుర్తు కోటేస్తారని చెప్పి, మీరందరూ పువ్వు గుర్తు కోటేస్తారని చెప్పి మీకు ఇండ్లు ఇవ్వకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ మోసం చేస్తున్నాడు. మీ అందరికీ బియ్యం ఇస్తున్నాడు, బియ్యం ఇచ్చేది నరేంద్ర మోడీ, కానీ ఫోటో మాత్రం కేసీఆర్ పెట్టుకుంటాడు. ఇలా మీకు కోవిడ్ వచ్చిందని బాధపడతారు, తినడానికి తిండి లేదని చెప్పి మోడీ గారు పేదోళ్ళు ఆకలితో చచ్చిపోదని చెప్పి అందరికీ ఉచితంగా బియ్యం ఇస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన ఇస్తున్నాడు చెప్పుకున్నాడు. గతంలో కిలో కిలోకు రూపాయి మీరు కట్టేటోళ్ళు, కిలోకు రూపాయి కేసీఆర్ కట్టేటోడు. రెండు రూపాయల కిలో బియ్యం ఎక్కడ దొరకదక్క, రెండు రూపాయల కిలో బియ్యం ప్రపంచంలో ఎక్కడ దొరకదక్క. ఇరవై తొమ్మిది ముప్పై రూపాయలు ఎలా మోడీ గారు ఇస్తున్నారు. ఇరవై తొమ్మిది ముప్పై రూపాయలు ఇచ్చే మోడీ గారు గొప్పోడా, ఒక్క రూపాయి ఇచ్చే కేసీఆర్ గొప్పోడా? ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు, ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు, ఇలా పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు. కానీ కేసీఆర్ కుటుంబంలో కేసీఆర్ కుటుంబంలో ఐదుగురికి ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు కేసీఆర్. నెలకు ఒక్కొక్కరు ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, కేసీఆర్ కొడుకు మంత్రి అయిండు, కేసీఆర్ బిడ్డ ఎమ్మెల్సీ అయింది, కేసీఆర్ అల్లుడు మంత్రి అయిండు, కేసీఆర్ ఇంకో సుట్టపైన ఎంపీ అయిండు. ఇలా ఐదుగురికి రాజ్యం ఎత్తున్నారు. ఒక్క కుటుంబం కోసం అక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న చెప్పన్నా, ఒక్క కుటుంబం కోసం అన్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది. పెద్దోళ్ళు యుద్ధం చేయలేక, పెద్దోళ్ళు యుద్ధం చేయలే, పెద్దోళ్ళు చచ్చిపోలే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో, పేదోళ్ళు చచ్చిపోయారక్క. శ్రీకాంతాచారి పేదోడక్క, తిండికి లేదక్క అన్న శ్రీకాంతాచారి. పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టంటే పెట్టుకున్న శ్రీకాంతాచారి చచ్చిపోయాడు. సుమను పేద పిల్లాడు, పేద పిల్లాడు రైలు వస్తుంటే రైలుకి ఎదురుగా పోయి జై తెలంగాణ చచ్చిపోయాడు పేదోడు సుమన్. ఎందుకు చచ్చిపోతున్నావు సుమన్ అన్న అంటే, ఎందుకు చచ్చిపోతున్నావు సుమన్ అంటే, అన్న పేదోళ్ళ రాజ్యం రావాలి తెలంగాణ రాష్ట్రంలో, నేను చచ్చిపోతే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, నేను చచ్చిపోతే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే నా తమ్ములకు ఉద్యోగాలు వస్తుంది, తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి ఆ సుమను నడుచుకుంటూ పోయే రైలుకి ఎదురుగా పడి జై తెలంగాణ చచ్చిపోయిండక్క. పోలీస్ కిష్టన చనిపోయిండక్క. ఇట్నే టవర్ ఎక్కి కింద భార్య పిల్లలు కింద ఉంటే అన్నా చచ్చిపోకుండా అన్నా నువ్వు దిగునా, మేము అనాథలమవుతాం, నువ్వు చచ్చిపోతూ బతుకుండాలే, మమ్మల్ని ఎవరు చాలుకుంటారని చెప్పి పోలీస్ కిష్టయ్య కుటుంబం ఏడుస్తురక్క కిందుండి. అయినా కూడా పోలీస్ కిష్టయ్య ఎస్ నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతేనే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే నా తల్లులకు ఉద్యోగాలు వస్తాయి, ఈ పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి అందరూ చూస్తుండగా ఇక్కడ రివాల్వర్ కాసుకొని జై తెలంగాణ చచ్చిపోయాక పోలీస్ కిష్టయ్య పేదోడక. పేదలు చచ్చిపోయారక్క తెలంగాణ రాష్ట్రానికి. పేదలు చచ్చిపోతే ఇలా పెద్దోడు రాజ్యం వెళ్తుండు, గడీల ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నది. ఆలోచించండి అక్క, గరీబోళ్ళ రాజ్యం రావన్నా గడీల రాజ్యం కావన్నా, ఈ గడీల రాజ్యం మీద గరీబోళ్ళు జెండా ఎగిరేల వద్ద ఒక్కసారి వేముల గ్రామానికి సంబంధించిన ప్రజానికం ఆలోచించండి. అన్ని పైసలు మోడీ గారు ఇస్తున్నారు, పువ్వు గుర్తులు ఇస్తున్నారు, రోడ్లు ఇచ్చేది మోడీ గారే, మోర్లు కట్టేది మోడీ గారే, పోల్లు ఇచ్చేది మోడీ గారే, లైట్లు ఇచ్చేది మోడీ గారే, మీకు బియ్యం ఇచ్చేది మోడీ గారే, మీకు వ్యాక్సిన్ ఇచ్చేది మోడీ గారే, కమ్యూనిటీల పైసలు ఇచ్చేది మోడీ గారే, శ్మశాన వాటికల పైసలు ఇచ్చేది మోడీ గారే, రైతు వేదికల పైసలు ఇచ్చేది మోడీ గారే, చెట్లు నాటడానికి పైసలు ఇచ్చేది మోడీ గారే. అన్ని పైసలు మోడీ గారు ఇస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం మోడీ గారి ఫోటో పెట్టుకోకుండా ఆయననే పీకినట్టు, ఆయననే ఓడిసినట్టు, నేనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన, నా కుటుంబమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చెప్పి ఇవాళ తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తున్నటువంటి మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆలోచించిన ఇప్పుడు ఎన్నికలు లేవాక, ఎన్నికల కోసం రాలేదక్క, నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. పెద్దోడు రాజ్యం ఎలక ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్లకు న్యాయం జరగాలంటే, పేదోళ్లకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల పార్టీ అయినా పువ్వు గుర్తు పార్టీ, కమలం పువ్వు పార్టీ, ఇలా మోడీ గారి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో వస్తదప్ప మీకు న్యాయం జరగదక్క. ముఖ్యమంత్రి అంటుండట పేదోళ్ళు పైసలు ఇస్తే ఓట్లేస్తారని చెప్పి, పేదోళ్ళు పైసలు వడేస్తే ఓట్లేస్తారని చెప్పి ముఖ్యమంత్రి అంటుండట.
ఇలా దుబ్బాక ఎన్నికల్లో దుబ్బాక ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు కేసీఆర్. పేదలకు పైసలు ఇచ్చిండు, పేదోళ్ళు పైసలు తీసుకున్నారు. బిడ్డ కేసీఆర్, ఈ పైసలు మొత్తము నరేంద్ర మోడీ ఇచ్చే పైసలు, మమ్మల్ని మోసం చేసి నువ్వు దాచుకుంటున్నావు. పైసలు పక్కా తీసుకుంటాం, మేము పేదోళ్ళం, మా దగ్గర నియత ఉంటది, మా దగ్గర నిజాయితీ ఉంటది, మేము ఓటు అమ్ముకోమని చెప్పి అందరూ పువ్వు గుర్తు మీద ఓటేసిరక్క దుబ్బాకలో. హుజూరాబాద్లో వేల కోట్లు ఖర్చు పెట్టిన పువ్వు గుర్తు గెలిచిందక్క. హైదరాబాద్ లో వేల కోట్లు కేసీఆర్ ఖర్చు పెట్టినా కూడా పేదోళ్ళందరూ పువ్వు గుర్తు కోటేసిర్రు. అందుకే రెండు సంవత్సరాల ఎన్నికలు ఇంకా రెండు సంవత్సరాలు నేను చెప్పిన విషయాలు మీ ఇంట్లోకి పోయి ఆలోచించరక్క. నేను అబద్ధం చెప్తలేను. ఈడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే ఆర్డిఎస్ నీళ్లు ఎట్లా రావో చూస్తాం, జూరాల నెట్టెంపాడు నీళ్లు మీ ప్రాంతానికి ఎట్లా రావో చూస్తాం. పత్తి నకిలీ పత్తి విత్తనాలు చిన్న కొడుకులను ఇలా లోపడేసి ఈ పంత మడదంపే బాధ్యతను ఇలా భారతీయ జనతా పార్టీ తీసుకున్నది. అరే నకిలీ విత్తనాలు, నకిలీ విత్తనాలు అమ్మేది టీఆర్ఎస్ వాళ్ళు, నకిలీ సీడ్ అమ్మేది టీఆర్ఎస్ వాళ్ళు, నీళ్ళు లేకుండా వేధించేది టీఆర్ఎస్ వాళ్ళు, రైతులను మోసం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు, మహిళలను మోసం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు, యువకులను మోసం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు, తెలంగాణ సమాజాన్ని మోసం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలను మోసం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. అందుకే వేముల గ్రామంలో చైతన్యం ఉంది, వేముల గ్రామంలో పౌరుషం ఉంది, వేముల గ్రామంలో నిజాయితీ ఉంది, వేముల గ్రామంలో నిబద్ధత ఉంది. రెండు సంవత్సరాలు ఉన్నాయన్న కట్టే ఎన్నికల కోసం మేము చెప్పిన విషయాలు ఆలోచించిన ఎండలు తిరుగుతున్నాం. పోయినసారి యాత్ర చేసినామక్క, పోయినసారి యాత్ర చేస్తామన్నా ఎక్కడ పోయినా చదువుకునే చదువుకుందామంటే కాలేజీ లేవు, ఇక్కడ కాలేజీ లేదు, ఇక్కడ హాస్పిటల్ లేదు, ఇక్కడ చదువు ఇక్కడ రోగం వస్తే పక్క రాష్ట్రం పోయి ఇలా ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ చదువుకుందామంటే కాలేజీ లేక పక్క రాష్ట్రం పోయి చదువుకునే పరిస్థితి. మొదటి విడతల గిట్నే సమస్యలు వచ్చినాక వస్తే నేనే చెప్పిన మొదటి విడత ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సందర్భంగా ఉచిత వైద్య, ఉచిత విద్య అందించే బాధ్యతను ఇలా భారతీయ జనతా పార్టీ తీసుకుందని చెప్పి మొదటిసారి ప్రామిస్ చేసినామక్క. అందుకే అన్ని విషయాలు ఆలోచించండి, అన్ని విషయాలు చెప్పినాం. మీరు రెండు సంవత్సరాలు ఆలోచించండి. టీఆర్ఎస్ పార్టీలక ఇతర రాజకీయ పార్టీలక మోసం చేసే వ్యక్తులం కాదు. మోడీ గారు మోసం చేస్తలేడు, మోడీ గారు పేదలకు న్యాయం చేస్తున్నారు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం చేయడానికే ఇలా మీ ముందుకు వచ్చినాం. కొంతమంది అంటారు పెట్రోల్ రేటు పెరిగినాయని చెప్పి, పక్క రాష్ట్రంలో పదమూడు రూపాయలు తక్కువ కర్ణాటకలో. ఇక్కడ కేసీఆర్ సార్ లీటర్ పెట్రోల్ కు లీటర్ పెట్రోల్ కు ముప్పై రూపాయలు కమిషన్ దొబ్బుతాడు. ఎన్ని రూపాయలు కమిషన్ దొబ్బుతాడు?
ముప్పై రూపాయలు కమిషన్ దొబ్బుతున్న కేసీఆర్ ముప్పై రూపాయలు తగ్గిస్తే తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై రూపాయలకే పెట్రోల్ వస్తుంది. కమిషన్ దొబ్బుతుండు మంచిగా, కమిషన్ దొబ్బి ఇలా కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తాడు. కాబట్టి దయచేసాక అన్ని విషయాలు మీకు చెప్పిన మంచి మనసుతో, పెద్ద మనసుతో ఆలోచించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు స్వాగతం పలకండి, మాకు అండగా ఉండండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో గడ్డిల రాజ్యంపై గరీబోళ్ళ రాజ్యం కొరకు భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ ప్రజా సంగ్రామ యాత్రను పూర్తి స్థాయిలో విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మండు టెండలో ఇంత పెద్ద ఎత్తున గ్రామస్తులు, వేముల గ్రామస్తులు తరలి రావడాన్ని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు వారికి సన్మానం చేస్తారు. తర్వాత ఓట్ ఆఫ్ thanks చెప్తారు వారు. Vote of thanks.